ఆయన పోలీసులతో తప్పుడు కేసులు పెట్టి చిన్న చిన్న కేసులు పెట్టించుకొని 500 కోట్ల ఆస్తులు ముంచిండు. ఈ కేసు బయట పెట్టినా సాయంత్రం ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించి దాని వారి ఆస్తులు కూడా రెవెన్యూ యాక్ట్ రికవరీ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రిసిప్ట్లు కూడా ఇచ్చిండ్రు. వారిని కూడా చేయడం, కొందరు కాంట్రాక్ట్ లెక్చరర్స్ వాళ్ళకి ఇంటర్వ్యూస్ అయిపోయినాయి, అప్లికేషన్ వెరిఫికేషన్ అయిపోయింది. వారికి కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 1392 మందికి జూనియర్ లెక్చరర్గా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇప్పిస్తానని చెప్పి వారికి కూడా చెప్పడం, వారు కూడా దాదాపు 100 మంది రావడం జరిగింది. ఇలా డిఫరెంట్ సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కరించి ముందుకు పోతుంది. మేజర్గా కేసీఆర్ బంధువు పేరాల శ్రీనివాసరావు, పేరాల శ్రీవిద్య అనే అక్షరా చిట్ ఫండ్స్ పెద్ద స్కామ్. అది అగ్రిగోల్డ్ స్కామ్ ఎట్లుండో ఆ లెవెల్ అది. దాని మీద కేసీఆర్ గవర్నమెంట్ ఎంతమంది ఆ బాధ్యత పోతే ఏ మినిస్టర్ కాదు, ఎందుకంటే వాళ్ళ బంధువేనా. యాంటిసిపేట్ బెయిల్ ఎందుకు వస్తుంది? పిటి కేసు పెడతారా కూడా అంత పెద్ద స్కామ్ చేస్తే దాని మీద డీజీపీ గారితో 15-20 నిమిషాలు డైరెక్ట్గా స్పీకర్ పైన బాధితుల ముందరనే మాట్లాడినా. మీరు ఒక అడిషనల్ డీజీపీ స్థాయి మహేష్ భగవత్ లాంటి అధికారిని నియమించి కేసులు పెట్టి వారితో వాళ్ళ ఆస్తులన్నీ కూడా తీసుకొని యాక్షన్ పెట్టి ఈ బాధితులకు చెల్లించాలని వారికి ఆదేశించాను, డీజీపీ గారికి ఆదేశించాను. దాన్ని రేపు సీఎం గారితో ఈరోజు మాట్లాడతాను. దాన్ని వెంటబడి ఆ బాధితులందరూ కూడా న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే ఈరోజు ఫిర్యాదులు తీసుకునే బాధ్యత నాకు వచ్చినప్పుడు సమస్య పరిష్కరించి ముఖ్యమంత్రి గారు పోలీస్ అధికారులతో మాట్లాడి దాన్ని పరిష్కరిస్తామని చెప్పి, అలాగే ఇప్పుడు చెప్పిన జూనియర్ లెక్చరర్స్ వెరిఫికేషన్ అయి వెయిటింగ్ ఫర్ పోస్టింగ్స్ వారికి కూడా మార్చి ఫస్ట్ వీక్లో ఆర్డర్ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. ఇంకా డిఫరెంట్ సమస్యలు వచ్చినాయి, కొన్ని ఇండివిజువల్ సమస్యలు వచ్చినాయి. ఒక అమ్మాయికి అమెరికాలో టాప్ ఇక్కడ మెడిసిన్ చేసింది, అక్కడ పీజీలో టాప్ మెడిసిన్ సీట్ వచ్చింది. ఫీజు పైసలు లేవు, ఫ్లైట్ టికెట్ పైసలు లేవు అంటే నేనే ప్రతీక్ ఫౌండేషన్తో చదివిస్తానని చెప్పి ఆ అమ్మాయి.